అండి, అందరికీ నమస్తే. చిన్ని చిట్కాలు, చిటికలో పరిష్కారాలు. ఈరోజు మనం కిచెన్లో దుర్వాసన పోవడానికి కొన్ని వంటింటి చిట్కాలను చూద్దాం. పాత్రలు కడిగిన తర్వాత వాటి నుంచి నీటిని పూర్తిగా పోనివ్వాలి. కడిగిన పాత్రలని కాటన్ వస్త్రంతో తుడుచుకొని ఆరిన తర్వాతే సర్దుకోవాలి. అలాగే కప్బోర్డును ఎప్పుడూ కూడా మూసి ఉంచకూడదు. ఎంతో కొంతసేపు తెరిచి ఉంచాలి. వంటగదిని క్లీన్ చేసేటప్పుడు బకెట్ నీళ్ళల్లో కొద్దిగా వెనిగర్ కలిపి శుభ్రం చేయాలి. అలాగే ఎసెన్షియల్ ఆయిల్లో ముంచిన చిన్న చిన్న క్లాత్ పీసులను కిచెన్లో అక్కడక్కడా ఉంచండి. కట్ చేసిన కూరగాయ ముక్కలను పసుపు కలిపిన నీటిలో వేస్తే అందులోని క్రిములు పైకి తేలుతాయి. ఇడ్లీ, దోశ చేసేటప్పుడు అందులో వినియోగించే బియ్యాన్ని కొద్దిగా వేయించి నానబెట్టి చేస్తే రుచిగా ఉంటాయి. బేకింగ్ సోడాలో ముంచిన స్పాంజును మైక్రో ఓవెన్లో ఉంచితే దుర్వాసన రాకుండా ఉంటుంది. మినపరుబ్బులో నిమ్మరసం కలిపి చేస్తే మినపవడియాలు తెల్లగా వస్తాయి. ఇక వేపుడు కూరల్లో ఓ చెంచా వెనిగర్ వేస్తే నూనె ఎక్కువగా పీల్చవు. ఫ్రెండ్స్, ఈ చిట్కాలు కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.